ఈ మ్యాజికల్ వాటర్ను మనం ఇలా యూజ్ చేసామంటే చాలండి, మన హెయిర్ అనేది చాలా నల్లగా, ఒత్తుగా, పొడవుగా, సిల్కీగా, షైనీగా పెరుగుతుందనమాట. అస్సలు మనం వద్దన్నా కూడా మన జుట్టు అనేది గడ్డిలాగా విపరీతంగా పెరుగుతుందండి. మనం వీక్లీ టూ డేస్ యూజ్ చేసామంటే కనుక ఒక మంత్లోనే మనము చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుందండి. సో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా మనం ఇంట్లోనే న్యాచురల్గా ఇలా యూజ్ చేసామంటే సో చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుందండి. సో తప్పకుండా వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. దీనికోసం ముందుగా మనం మెంతులను అయితే తీసుకోవాలండి. మెంతులను అయితే టూ స్పూన్స్ అయితే తీసుకొని ఓవర్ నైట్ మొత్తం నానబెట్టుకోవాలండి. ఈ విధంగా నానబెట్టుకోవడం వల్ల మనకు మెంతుల్లో ఉన్న విటమిన్స్ అన్నీ కూడా మనకు వాటర్లో చక్కగా రిలీజ్ అయిపోతాయి అన్నమాట. ఓవర్ నైట్ మొత్తం నానబెట్టేసుకోవాలి. నేను ఇక్కడ టూ స్పూన్స్ మెంతులను అయితే తీసుకున్నాను. మీ హెయిర్ అనేది లెంత్ని బట్టి మీరు మెంతులను అయితే తీసుకోవాలన్నమాట. ఈ విధంగా మెంతులను అయితే తీసుకున్న తర్వాత వాటర్ని అయితే యాడ్ చేసుకొని ఓవర్ నైట్ మొత్తం సోక్ చేసి పెట్టుకోవాలి. చక్కగా అన్న బా బాగా మిక్స్ చేసేసుకొని ఓవర్ నైట్ మొత్తం సోక్ చేసుకుంటే మనకు మంచిగా నానిపోతాయి అన్నమాట మెంతులు అనేవి. ఈ విధంగా నానిన తర్వాత మనము ఈ వాటర్ని అయితే ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా వాడొచ్చండి, మనకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. సో చాలా మంచి హెయిర్ గ్రోత్ అనేది వస్తుందన్నమాట. మనకు మెంతులతోటి మంచి బెనిఫిట్ అయితే ఉన్నాయి కదా. నేనైతే ఇక్కడ మం మంచిగా మెంతులను అయితే సోక్ చేసి పెట్టుకున్నానండి ఇక్కడ. సో చూసారు కదా, వాటర్ అయితే మనకు చక్కగా మంచి గోల్డెన్ కలర్ అయితే వచ్చేసిందనమాట. ఈ విధంగా బాగా నాన నాననివ్వాలన్నమాట. మెంతులను అయితే ఈ విధంగా నానిన తర్వాత మనము ఈ వాటర్ని అయితే ఫిల్టర్ చేసేసుకుందాం. ఎంత మంచిగా నానాయి కదా మెంతులైతే. మెంతులతోటి మనకు మంచిగా హెయిర్ ప్యాక్స్ అయితే ఉన్నాయి కదండి. సో మనము ఈ మెంతులతోటి చక్కగా యూజ్ చేసుకున్నామంటే మన హెయిర్ అనేది చాలా మంచిగా గ్రోత్ అవుతుందన్నమాట. ఇప్పుడైతే ఫిల్టర్ అయితే చేసేసుకుందాం ఈ వాటర్ని అయితే. ఈ మెంతులను కూడా మనం వేస్ట్గా పడేయకుండా ఇందులో కొద్దిగా మందార ఆకులను, అలాగే మనకు మందార పూలు అవైలబుల్గా ఉంటే మందార పువ్వులు, కొద్దిగా పెరుగు యాడ్ చేసేసి మనము హెయిర్ ప్యాక్ లాగా మంచిగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా ప్రెస్ చేసిస్తే కొద్దిగా ఇందులో ఉన్న వాటర్ మొత్తం మనకు వచ్చేస్తుంది అనమాట. ఈ వాటర్లో అయితే మనకు చాలా మంచి బెనిఫిట్ అయితే ఉంటుందండి. ఇప్పుడైతే ఈ వాటర్ని అయితే సపరేట్ చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఈ మెంతులు కూడా మనము ఈ విధంగా హెయిర్ ప్యాక్లా ఉపయోగించుకుంటే చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. ఈ వాటర్ను ఉపయోగించి అలాగే మనం హెయిర్ ప్యాక్ను కూడా రెండు కూడా యూజ్ చేసామంటే మనకు టైం ఉండదు అనగా అని కనుక, సో సారీ అండి, సో మనకు టైం ఉంటే కనుక మంచిగా హెయిర్ ప్యాక్ కూడా యూజ్ చేసుకుంటే చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. ఇప్పుడైతే ఈ వాటర్ను ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో నెక్స్ట్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఏవైతే యాడ్ చేసుకుందామో చూసేద్దాం. ఈ వాటర్ అయితే ఈ విధంగా సపరేట్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసేసుకొని ఈ వాటర్లో వచ్చేసి నెక్స్ట్ ఇక్కడ మనము ఫ్రెష్ అలోవెరా జెల్ ఉంటే కనుక మన దగ్గర అదైనా యూజ్ చేసుకోవచ్చండి. లేదంటే కనుక మనకు మార్కెట్లో దొరికే అలోవెరా జెల్ను కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. నేను ఇక్కడైతే మార్కెట్లో దొరికే అలోవెరా జెల్ని యూజ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడైతే కొద్దిగా అలోవెరా జెల్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఒక బౌల్ అయితే తీసేసుకుని వన్ స్పూన్ వరకు అలోవెరా జెల్ని అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. మనకు ఫ్రెష్ది అయితే కనుక ఇంకా మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. మీ దగ్గర అవైలబుల్గా ఉంటే కనుక తప్పకుండా ఫ్రెష్ అలోవెరా జెల్ని అయితే యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. సో నా ఇప్పుడు ప్రజెంట్ అయితే అవైలబుల్గా లేదనేసి నేను ఇక్కడ మార్కెట్లో దొరికే అలోవెరా జెల్ని అయితే యూజ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా అలోవెరా జెల్ని అయితే వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదండి. ఎవరైనా పిల్లలకు కూడా మనము చాలా ఈజీగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా మనకు హోమ్ రెమెడీస్ని యూజ్ చేసేసి ఎలాంటి కెమికల్స్ ఉన్న ప్రొడక్ట్స్ని యూజ్ చేయకుండా మన హెయిర్ అనేది చాలా హెల్తీగా పెంచుకోవచ్చండి. ఇప్పుడు వచ్చేసి ఈ వాటర్ని అయితే వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఇంకా అలోవెరా జెల్లు మనకు ఇందులో బాగా మిక్స్ అయ్యేట్టు బాగా మిక్స్ చేసేసుకోవాలండి. నెక్స్ట్ కూడా ఇందులో ఒక పవర్ఫుల్ ఇంగ్రీడియంట్స్ని అయితే యాడ్ చేసుకుందామండి. సో అది కూడా మనకు చాలా అవైలబుల్గా దొరుకుతుందండి. ఎక్కడైనా మనకు మెడికల్ స్టోర్లో చాలా ఈజీగా దొరుకుతుందన్నమాట. సో విటమిన్ ఈ ఆయిల్ అయితే టాబ్లెట్ని అయితే అప్లై చేసుకోవాలండి. మీ దగ్గర ఆయిల్ ఉన్నా కనుక, లేదంటే విటమిన్ ఈ ట్యాబ్లెట్లు ఒకటి యాడ్ చేసుకుంటే మనకు సరిపోతుందన్నమాట. ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకొని నేను ఇక్కడ vitamin oil vitamin E oil ట్యాబ్లెట్ని అయితే వేసుకుంటున్నానండి. సో చాలా మంచి బెనిఫిట్ అయితే ఉంటుంది మనకు విటమిన్ ఈ ఆయిల్ ట్యాబ్లెట్లతో కనుక ఈ విధంగా యూజ్ చేసామంటే మనకు ఫేస్కైనా హెయిర్కైనా చాలా మంచి బెనిఫిట్ అయితే ఉంటుందండి. ఇక్కడ ఒక విటమిన్ ఈ ట్యాబ్లెట్ని అయితే తీసుకున్నాను. మీకు హెయిర్ లెంత్ని బట్టి మీరైతే ఈ వాటర్ను అలాగే విటమిన్ ఈ ట్యాబ్లెట్స్ని అయితే యూజ్ చేసేసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఒక పిన్తో ఇలా హోల్ చేసేసి మనము ఇందులో నుంచి సీరంని చక్కగా అంతా ఇందులో వాటర్లో అయితే వేసేసుకోవాలన్నమాట. దీనివల్ల మనకు మంచి బెనిఫిట్ అయితే ఉంటుందండి. తప్పకుండా విటమిన్ ఈ ట్యాబ్లెట్ని అయితే యాడ్ చేసుకోండి. మనకు పెద్దగా కాస్ట్ కూడా ఉండవండి. ఎక్కడైనా మనకు మెడికల్ షాప్లో ఈజీగానే అవైలబుల్గా ఉంటాయండి. సో విటమిన్ ఈ ట్యాబ్లెట్ని కూడా వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇంకా మనకు ఉన్న కొద్ది వాటర్ కూడా ఉంది కదండి, ఇందాక తీసి పక్కన పెట్టేసుకున్నాం, అది కూడా వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట.
సో ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత మనము కాటన్తో డిప్ చేసిన మనం స్కాలప్ మొత్తానికి బాగా పట్టించవచ్చండి. లేదంటే కనుక ఒక స్ప్రే బాటిల్లో వేసేసుకుని మనకు మొత్తానికి స్కాలప్కి అంతా పట్టేట్టు, కుదుళ్ళకు అంతా పట్టేట్టు బాగా మనము స్ప్రే చేసేసుకోవాలన్నమాట. స్నానానికి వెళ్ళే ఒక వన్ అవర్ ముందు మనం ఇలా చేసామంటే సో చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. మనం ఈ వాటర్ను కూడా యూజ్ చేసేసి అలాగే మనం ఇందాక మెంతులను అయితే నానబెట్టేసుకున్నాం కదండి, ఆ మెంతులను కూడా మనము టైం ఉంది అని అంటే కనుక మనకు ఒక మంచి హెయిర్ ప్యాక్ లాగా యూజ్ చేసామంటే ఈ వాటర్ను యూజ్ చేసిన తర్వాత మనం హెయిర్ ప్యాక్ను కూడా యూజ్ చేసేసి మనం హెడ్ బాత్ చేసేస్తే మనకు చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. సో తప్పకుండా ట్రై చేసి చూడండి. సో చూసారు కదా, ఒక మ్యాజికల్ వాటర్ని అయితే మనకు రెడీ అయిపోయిందనమాట. వన్ మంత్లోనే మనకు మంచి హెయిర్ గ్రోత్ అనేది కనబడుతుందండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందనేది నాతో అయితే తప్పకుండా షేర్ చేసుకోండి. మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you for watching. మరొక మంచి వీడియోతో మరీ కలుసుకుందాం.